నెల్లూరులో Bara Shaheed Dargah రొట్టెల పండుగ ఘనంగా జరుగుతోంది. దేశం నలుమూలల నుంచి రొట్టెల పండుగకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అమరవీరుల బారా షహీద్ల సమాధులను దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. స్వర్ణాల చెరువులో కోరికల రొట్టెలను పట్టుకుంటున్నారు. నెల్లూరులో రొట్టెల పండుగకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి దేవకుమార్ అందిస్తారు.
మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే nellore Bara Shaheed Dargah రొట్టెల పండుగ ఈరోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ రోజు నుంచి 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ రొట్టెల పండుగ జరగనుంది. అయితే రేపు ప్రధానమైన ఘట్టం ఏదైతే ఉందో గంధ మహోత్సవం రేపు రాత్రి జరగనుంది. అయితే ఈ రొట్టెల పండుగకు ఇప్పటి గత 2 రోజుల నుంచి కూడా భారీగా ఈ ప్రాంతానికి దేశంలోని నలుమూల నుంచి కాకుండా విదేశాల నుంచి కూడా అనేక మంది భక్తులు భారీగా తరలి వస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఈ బారా షాహీదులు ఎవరైతే ఉన్నారో ఆ బారా షాహీదులు ఉన్న సమాధుల దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ భక్తులంతా కూడా భారీ సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటున్నారు. వచ్చి బారా షహీదును దర్శించుకుని ఇక్కడ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇవన్నీ కూడా మనం విజువల్స్లో చూడొచ్చు. మనం వీళ్ళంతా కూడా దేశంలోని అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళలో ఉన్నారు. మొత్తం 5 రోజుల పాటు జరిగే ఈ రొట్టెల పండుగకు లక్షల మంది భక్తులు తరలి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ బారాషాలు దర్శించుకుంటారు. దర్శించుకొని పక్కనే ఉన్న స్వర్ణాల చెరువులో రొట్టెలు పట్టుకోవడం కానీ, అంటే కొత్తగా ఎవరైతే వస్తుంటారో ఏదైనా కోరికలు కోరుకొని వాళ్ళు రొట్టెలు పట్టుకుంటారు. అదేవిధంగా గతంలో వచ్చి కోరికలు కోరుకొని అవి తీరి ఎవరైతే ఉంటాయో వాళ్ళంతా మళ్ళా ఈసారి వచ్చి ఆ కోరికలు తీరాయి కాబట్టి ఆ రొట్టెలను కూడా వదలడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం కొందరు క్యూ లైన్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు కనుక్కుందాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
హలో, మేము కర్ణాటక రాజ్యము జిల్లా చిక్కబళ్ళాపురం జిల్లా ఇంకా వచ్చినాము. చాలా ఏళ్ళు ఇంకా మేము ఏడాది ఏడాది ఇక్కడ వస్తున్నాము. రొట్టి తీసుకునేడానికి వచ్చాము.
ఏ రొట్టె?
ఆరోగ్యం రొట్టి తీసుకురావడానికి వచ్చాము. మీ ఇల్లు కట్టడానికి, ఇల్లు కట్టింది అయ్యింది మాది. ఇప్పుడు ఆరోగ్యం కోసం.
కొత్తగూడెం, Telangana.
ఏ రొట్టె కోసం వచ్చారు?
ఆరోగ్యం.
3-4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు వచ్చాము. ఇది నాలుగోసారి సార్. అంత మా కోరికలన్నీ నెరవేరుతున్నాయి సార్, అందుకే వస్తున్నాం సార్.
ఇప్పుడు ఏ రేటు కోసం వచ్చారు?
ఇప్పుడు పిల్లలకి ఏమో చదువు రొట్టె కోసం వచ్చాం సార్.
హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాము, మంచిగా ఉన్నది సార్.
చిక్కబళ్ళాపురం,
బెంగళూరు,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం జిల్లా డిస్ట్రిక్ట్.
ఏ రేటు కోసం వచ్చారు?
మేమా వ్యాపారం.
ఇంతకుముందు వచ్చారా?
లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం.
మేము వ్యాపారం.
మా ఇంటి దగ్గర వాళ్ళం, మా ఊరి వాళ్ళు నకిరేకల్ నుంచి 30 మంది వచ్చామండి.
ఏలూరు సార్. ఏలూరు నుంచి నాకు పెళ్ళైన ఏడేళ్ళకి పిల్లలు లేరు. ఈ నాయన పుట్టిన తర్వాత పాప పుట్టింది, అందుగురించి పాప మొక్కు తీర్ద్దామని వచ్చాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కృష్ణా జిల్లా చల్లపల్లి అండి.
బందర్ దగ్గర.
ఏ రొట్టె కోసం వచ్చారు?
ఏ రొట్టె కోసం అంటే మేము వ్యాపార రొట్టి ప్లస్ ఇల్లు రొట్టి కోసం వచ్చాం.
మేము మా నాన్నగారేనండి. మేము చల్లపల్లి నుంచి వచ్చాము. మేము కిందటిసారి ఉద్యోగం రొట్టె వచ్చాము 2 సంవత్సరాల క్రితం. ఉద్యోగం వచ్చి ఇప్పుడు బదులు తీర్చుకొని ఇంటి రొట్టె కోసం వచ్చి తీసుకుని వెళ్ళాము.
ఈ విధంగా రొట్టెల పండుగ అయితే మొదటి రోజు ఘనంగా జరుగుతుంది. భారీ సంఖ్యలో భక్తులంతా కూడా బారాషాలు దర్శించుకుంటూ స్వర్ణాల చెరువు రొట్టెలు పట్టుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులుగా ఎలాంటి అసౌకర్యం లేకుండా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, 10TV Nellore.